హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బాలీవుడ్ నటి Swara Bhaskar తన 10 ఏళ్ల వయసులో స్టార్ హీరో అక్షయ్ కుమార్ పై మనసు పడిందని సంచలన విషయాలు వెల్లడించింది. అప్పట్లో అక్షయ్ తన భర్త కావాలని కోరుకుందని, అయితే రాజకీయ అభిప్రాయ భేదాల కారణంగా తన కోరిక తీరలేదని ఆమె తెలిపింది. ఈ విషయానికి అందరినీ ఆశ్చర్యపరిచింది. సినీ ఇండస్ట్రీలో సెలబ్రిటీలు అప్పుడప్పుడు అభిమానులతో తమ మనసులోని మాటలను చెబుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే బాలీవుడ్ బ్యూటీగా పేరు సొంతం చేసుకున్న Swara Bhaskar కూడా ఇన్నేళ్లకు తన మనసులో మాట బయటపెట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ స్టార్ హీరోపై మనసు పడ్డానని, అది కూడా 10 సంవత్సరాల వయసులోనే అని చెప్పిన ఆమె, తన గదినిండా ఆ స్టార్ హీరోల ఫోటోలే ఉండేవని చెప్పి ఆశ్చర్యపరిచింది. మరి స్వరాభాస్కర్ను అంత చిన్న వయసులోనే ఆకర్షించిన ఆ హీరో ఎవరు? తన ప్రేమ విషయాన్ని ఆ హీరోతో చెప్పిందా? అసలేం జరిగింది అనే విషయానికి ఇప్పుడు చూద్దాం. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న Swara Bhaskar మాట్లాడుతూ, 10 ఏళ్ల వయసులోనే చురాహై హై దిల్ మేరా అనే పాట చూసినప్పుడు స్టార్ హీరో అక్షయ్ కుమార్ నా భర్త కావాలని కోరుకున్నాను. ఆ సమయంలో రాహుల్ ద్రవిడ్ని కూడా ఆరాధించాను. గది నిండా వీరిద్దరి ఫోటోలు ఉండేవి. అయితే రాజకీయ అభిప్రాయ భేదాల కారణంగా అక్షయ్తో ఫెయిరీ టేల్ ఫెయిల్ అయింది. నా భర్త కావాలనుకున్న అక్షయ్ కుమార్ ఇంకొకరికి భర్త అయ్యారు. ఆ కోరిక తీరలేదు అంటూ Swara Bhaskar తన ప్రేమను వ్యక్తపరిచింది. ఇకపోతే ఆ తర్వాత కాలంలో Shah Rukh Khan అంటే ఇష్టం పెరిగిందని చెప్పిన ఈమె, అఖిలేష్ యాదవ్ భార్యపై కూడా తనకు క్రష్ ఉందని చెప్పి ట్రోలింగ్ ఎదుర్కొన్న విషయానికి తెలిసిందే. ఆ తర్వాత ఆమె ఇచ్చిన స్టేట్మెంట్పై క్లారిటీ కూడా ఇచ్చింది. ప్రముఖ సినీనటిగా పేరు సొంతం చేసుకున్న Swara Bhaskar 2009లో మధోలాల్ కీప్ వాకింగ్ అనే సినిమా ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. 2012లో జీ సినీ అవార్డ్స్ దక్కించుకున్న ఈమె Screen Awards, Silk Road International Film Festival Award, Lux Golden Rose Awards వంటివి దక్కించుకుంది. Swara Bhaskar వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే, 2023 ఫిబ్రవరి 16వ తేదీన ఫహద్ అహ్మద్ను Swara Bhaskar వివాహం చేసుకున్నారు. ఈయన రాజకీయ నేత మాత్రమే కాదు, సామాజిక కార్యకర్త కూడా. Tata Institute of Social Sciences Students Animation general సెక్రటరీగా పనిచేసిన విద్యార్థి సంఘాల నాయకుడు. 2022 జూలైలో సమాజ్ వాదీ పార్టీలో చేరిన ఈయన ప్రస్తుతం ఆ పార్టీ మహారాష్ట్ర విభాగం యువజన సభ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. Swara Bhaskar తన చిన్ననాటి క్రష్, సినీ ప్రస్థానం, అలాగే వ్యక్తిగత జీవితం గురించి చేసిన వ్యాఖ్యలు ప్రేక్షకులకు ఆసక్తిని కలిగించాయి. ఆమె వివాహం, కెరీర్ వివరాలు సైతం ఈ ఇంటర్వ్యూలో భాగమయ్యాయి. ఇది ఆమె అభిమానులకు కొత్త విషయాలను అందించింది. ఈ